Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
సేవాభావంతో వైద్యాన్ని అందించాలి. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. ఆసుపత్రికి వచ్చే రోగులకు సేవాభావంతో నాణ్యమైన వైద్యం అందించాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. మహబూబ్ నగర్ పట్టణంలోని శెట్టి కాంప్లెక్స్లో నూతనంగా ఏర్పాటు చేసిన మారుతి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర minority finance corporation chairman Obaidullah Kotwal, MUDA chairman Laxman Yadav, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, టీపీసీసీ అధికార ప్రతినిధి జహీర్ అఖ్తర్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, అజ్మత్ అలీ, నాయకులు శాంతన్న యాదవ్, ఎం ప్రవీణ్ కుమార్, పులిజాల రవికిరణ్, ఐఎంఏ జిల్లా అధ్యక్షులు doctor Rammohan, doctor Samuel, Maruti super speciality hospital director doctor Rajesh Yadav తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
బలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ విద్యకం భవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనోషణ్వన్నోతిభే. ఓం గణానాం త్వా గణపతిం భవామహే సీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం సుముఖైకదం నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః.
ఓకే అన్న, ఇక్కడ చూడండి. ఓకే.
నేనైతే ప్రేమతోనే చేపిస్తా కదా.
జెండా వందనం ఐసు పెట్టుకున్నా సార్.
మీరు ఎమ్మెల్యే అయినా మీరు పోయినే పోతుంది.
సార్.
జనాల్లో అవగాహన రోజు రోజుకు పెరుగుతూ ఉంది. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా గతంలో నిద్రాణంగా ఉన్న ఆరోగ్యశ్రీ వ్యవస్థను కూడా మళ్ళా ఇనిషియేట్ చేసి 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీని బీమా చేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా అనేక సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి సంతృప్తికరమైన క్వాలిటీ వైద్యం అందాలంటే ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో సాధ్యమవుతుంది. కేవలం ప్రైవేట్ వ్యవస్థ ద్వారానో లేకుంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ ద్వారానో కాదు. అన్ని రకాల అధునాతన సౌకర్యాలు కల్పించబడితే అఫోర్డ్ చేసే వాళ్ళందరూ కూడా వచ్చి దాంట్లో వైద్యం తీసుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రెషర్ తగ్గుతుంది, లోడు కూడా ఆ డాక్టర్ల మీద తగ్గుతుంది. కాబట్టి ఇక్కడ మహబూబ్ నగర్ పట్టణం ఒక మెడికల్ హబ్గా తయారు చేయాలని చెప్పి మా విజన్లో ఉంది. అందుకు అనుగుణంగానే చాలామంది డాక్టర్లు ఇక్కడ మహబూబ్ నగర్కి వచ్చి వాళ్ళ సర్వీసెస్ ఇవ్వాలని చెప్పి వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్స్ చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ మారుతి సూపర్ స్పెషాలిటీ hospital, multi speciality hospital ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. నేను ఆ డాక్టర్లందరికీ, స్టాఫ్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
Mahabub Nagar పట్టణవాసులకు అందరికీ శుభాకాంక్షలు. సో ఈరోజు మన మారుతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది నూతనంగా ప్రారంభం చేయడం జరుగుతుంది. సో మన హాస్పిటల్ స్పెషాలిటీ ఏంది అంటే, మన దగ్గర ఇప్పుడు అన్ని రకాల డాక్టర్లు, true multi speciality hospital. So trauma కానీ, క్రిటికల్ కేర్ కానీ, ఆర్థో కానీ, స్పైన్ కానీ, న్యూరో కానీ, nephrology, dialysis, so laparoscopy surgeries, గైనకాలజిస్టులు, general medicine, psychiatry, ఇలా డిఫరెంట్ విభాగాలలో అందరూ డాక్టర్స్ ఇన్ హౌస్ 24/7 అవైలబుల్గా ఉంటారు. సో అందరం డాక్టర్స్ కలిసి సదుద్దేశంతో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, సో ఏ ప్రాబ్లం వచ్చినా సరే అక్కడికి రెఫర్ చేయడం కానీ, హైదరాబాద్కి రెఫర్ చేయడం అనేది కాకుండా, వేరే హాస్పిటల్కి రెఫర్ చేయడం అనేది కాకుండా, సో 24/7 అన్ని రకాల వైద్య సేవలు, అన్ని రకాల ఫెసిలిటీస్, అన్ని రకాల స్పెషలైజేషన్ డాక్టర్లు మనకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. అతి తక్కువ రీజనబుల్ ప్రైజెస్లో సో అందరికీ మెరుగైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతోన ఈ హాస్పిటల్ని ప్రారంభించడం జరుగుతుంది. సో ధన్యవాదాలు. Thank you.